చెప్పొచ్చు. మళ్ళీ సేమ్ అదే రీజన్.
రైట్, మరో బ్రేకింగ్ అందింది శ్రవంతి. సో 21 సీట్లలో janasena పోటీ చేసిన 22 స్థానాలు కూడా 21 సీట్లలో ఆధిక్యం కొనసాగుతోంది.
సో ఈ విధంగా అంటే
సో ఖచ్చితంగా 21 సీట్లు కనుక గెలిస్తే janasena హ్యాట్రిక్ కొట్టినట్టే అనుకోవచ్చు.
అవును. సో ఈ ఆధిక్యంతో janasena కార్యకర్తలు కానివ్వండి, ఎవరైతే ఇన్ని రోజులు అంటే నిరాశతో ఉన్నటువంటి janasena కార్యకర్తలు కానివ్వండి, నేతలు కానివ్వండి, ఈ ఫలితాలను చూసిన తర్వాత వాళ్ళలో అంటే ఆశలు చిగురించవచ్చు. ఎందుకంటే వాళ్ళు చాలా పూర్తి ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది ఆ పార్టీలో. సో ఈ విధంగా pawan kalyan తీసుకున్న స్టెప్ కరెక్టే అని ఆ పార్టీ నేతలకు కానివ్వండి, కార్యకర్తలకు కానీ నిజమే అని pawan kalyan మెచ్చుకునే ఛాన్స్ అయితే మనకు ఈ ఫలితాలను బట్టి అయితే మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
ఎస్, చాలా చాలా డెస్పరేట్ గా ఆయన విజయం కోసం ఎదురు చూస్తున్నారు. గత 10 ఏళ్ల నుంచి కూడా ఆయన విజయం ఎప్పుడు వస్తుంది, నా సత్తా నేను ఎప్పుడు చాటాలి, ప్రజలకు ఏదో చేయాలని బలంగా ఆయన నమ్ముతున్న పరిస్థితి మనం చూస్తాం.
సో ఇక్కడ బిగ్ బ్రేక్ న్యూస్ చూద్దాం. ఇక్కడ రాజంలో ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గాన్ని మనం పరిశీలించినట్టయితే మొదటి కొండ్రు మురళీమోహన్ టీడీపీ అభ్యర్థి అయినటువంటి వాళ్ళు 100